Sainora Crop Science Private Limited వారి నూతన పత్తి విత్తనం అధీర-333 BG2. మొక్క ఏపుగా పెరిగి అధిక పక్క కొమ్మలను కలిగి అత్యధిక దిగుబడినిస్తుంది. గుండ్రని ఆకారం, పెద్ద సైజు కాయలతో అధిక బరువు తూగుతుంది. పొడవైన పింజ, పెద్ద పెద్ద కాయలతో పత్తి తీయుటకు సులువైన రకం. చీడపీడలను తట్టుకుని అధిక దిగుబడినిస్తుంది. తక్కువ పెట్టుబడి, అధిక ఆదాయం. అధీరా 333 తో మీ ఇంట సిరుల పంట. రైతుల కోసం సైనోరా వారి అధీర-333 BG2.
నా పేరు పర్వతాలు, ఇంద్రకల్లు, తారుడు మండలం, నార్కల్ జిల్లా, నార్కల్. మేము అధీరా సీడు పెట్టాం. బాగా ఉంది. మన మొక్క పెరిగింది, మంచి అందుబాటులో బాగుంది. తెగులు లేదు, ఏం లేదు. ఇప్పటికీ 60-70 కాయ వచ్చింది. లాస్ట్ వరకు 100 కాయ వరకు రావచ్చు. కాయంగా గూడ ఉంది, పూత ఉంది, మంచిగా ఉంది. నెక్స్ట్ పోయినసారి పెట్టినాము, వేరే సీడ్ పెట్టినాం, కానీ మాకు ఇంత అందుబాటు ఇంత మంచిగా రాలేదు.
Anand Kisan, supplier of seeds, pesticides and fertilizer, Nagarkurnool, Telangana. Phone 955304.